మన పూర్వీకులు, ఋషులు మనకు అందించిన అమూల్యమైన సంపద మన పురాణాలు మరియు ఆయుర్వేదం. అవి కేవలం కథలు, ఆధ్యాత్మిక గ్రంథాలు మాత్రమే కాదు, ఆరోగ్యకరమైన మరియు దీర్ఘకాలిక జీవితాన్ని ఎలా గడపాలో చెప్పే మార్గదర్శకాలు. ఈ రోజుల్లో మనం ఎదుర్కొంటున్న అనేక ఆరోగ్య సమస్యలకు సమాధానాలు వేల సంవత్సరాల క్రితమే మన గ్రంథాలలో స్పష్టంగా వివరించబడ్డారు. గరుడ పురాణం వంటి గ్రంథాలు ఒక మనిషి యొక్క ఆయుష్ తన అలవాట్లు మరియు కర్మలపై ఎలా ఆధారపడి ఉంటుందో వివరిస్తారు. మనం చేసే కొన్ని చిన్న చిన్న పొరపాట్లు కూడా మనకు తెలియకుండానే మన ఆయుష్ను తగ్గిస్తాయి, అనారోగ్యాల బారి పడతారు హెచ్చరిస్తున్నాయి. అందుకే ఆధునిక విజ్ఞానం కూడా ఎప్పుడు అవే విషయాలు ధృవీకరిస్తున్నాయి. కాబట్టి మన జీవన శైలిలో కొన్ని మార్పులు చేసుకోవడం ద్వారా, మన పెద్దలు చెప్పిన మాటలు పాటించడం ద్వారా మన సంపూర్ణ ఆరోగ్యంతో ఎక్కువ కాలం జీవించవచ్చును. ఏ పనులు మనుషుల్ని మృత్యువుకు దగ్గర చేస్తాయో, ఇవి మనకు ఏ ఆయుష్ను పెంచుతాయో వివరంగా తెలుసుకుందాం. తద్వారా మన జీవితాన్ని మనమే కాపాడుకోవచ్చును. మన జీవితంలో అత్యంత ముఖ్యమైనది ఉదయం నిద్రలేచే సమయం. మన పెద్దలు ఎప్పుడూ బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవాలనే చెప్తారు. సూర్యోదయానికి సుమారు గంటన్నర ముందున్న బ్రహ్మ ముహూర్తం అంటారు. ఈ సమయంలో వాతావరణం అత్యంత స్వచ్ఛంగా, ప్రశాంతంగా ఉంటుంది. విష్ణు పురాణం ప్రకారం ఆ సమయంలో దేవతలు భూమిపైన సంచరిస్తారని, ప్రకృతిలో ఒక ప్రత్యేకమైన సానుకూల శక్తి ప్రవహిస్తుందని నమ్మకం. ఈ సమయంలో నిద్ర లేవడం వలన ఆ దైవిక శక్తుల అనుగ్రహం మనపై ఉంటుంది. మన ఆలోచనలు స్వచ్ఛంగా, రోజు మొత్తం ఉత్సాహంగా ఉంటారు. ఆయుర్వేద నిపుణులు కూడా తెల్లవారుజామునే నిద్ర లేవడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి ఎంతో చెప్పారు. ఆ సమయంలో వీచే గాలిని అమృత వాయువు అంటారు. దానిని పీల్చడం వలన మన ఊపిరితిత్తులు శుభ్రపడి శ్వాసకోశ సంబంధిత వ్యాధులు దూరంగా ఉంటాయి. ఇది మన శరీరంలోని ప్రాణశక్తిని పెంచుతుంది. ఆలస్యంగా సూర్యోదయం తర్వాత నిద్రలేచే వారి శరీరం బద్ధకంగా తయారవుతుంది. ప్రకృతి యొక్క శక్తిని వారు కోల్పోతారు. దీని వలన వారు రోగ నిరోధక శక్తి క్రమంగా తగ్గిపోతుంది. ఇది దీర్ఘకాలంలో వారి ఆయుష్ను ప్రతికూల ప్రభావం చూపుతుంది. గరుడ పురాణం హెచ్చరిస్తుంది. ఆధునిక శాస్త్రం ప్రకారం మన శరీరంలో ఒక బయోలాజికల్ క్లాక్ లేదా సిర్కాడియన్ రిథమ్ ఉంటుంది. ఇది సూర్యకాంతిలో ముడిపడి పనిచేస్తుంది. ఉదయాన్నే నిద్ర లేవడం వలన ఈ క్లాక్ సరిగా పనిచేసే హార్మోన్లు సమతుల్యత కాపాడుతుంది. జీవక్రియలకు చురుగ్గా ఉంటాయి. ఆలస్యంగా నిద్ర లేవడం వలన ఒక రిథమ్ దెబ్బతింటుంది. ఇది నిద్రలేమి, మానసిక ఒత్తిడిని, అజీర్తి మరియు ఇతర జీవనశైలి వ్యాధులకు దారితీస్తుంది. కాబట్టి దీర్ఘాయుషు కావాలనుకునే ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే నిద్రలేచే అలవాటును తప్పనిసరిగా చేసుకోవాలి.
శరీరానికి ఆరోగ్యాన్నిచ్చే వాటిలో ఆహారం తర్వాత ముఖ్యమైనది స్నానం. స్నానం చేయటం వలన శరీర శుభ్రతే కాకుండా మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. అయితే ఏదైతే అతిగా చేస్తే అనాథం అన్నట్లు అతిగా స్నానం చేయడం కూడా ఆరోగ్యానికి హానికరమే. ఒక రోజులో 1 లేదా 2 సార్లు స్నానం చేయడం ఆరోగ్యానికి మంచిది. కానీ అంతకంటే ఎక్కువ సార్లు స్నానం చేయడం వలన చర్మం తన సహజమైన నూనెలను మరియు తేమను కోల్పోతుంది. దీని వలన చర్మం పొడిబారి దురద వంటి సమస్యలు వస్తాయి. మన చర్మం పైన మనకు మేలు చేసే కొన్ని మంచి బ్యాక్టీరియాస్ కూడా ఉంటాయి. ఇవి మనల్ని ఇన్ఫెక్షన్ నుండి కాపాడుతాయి. ఎక్కువసార్లు స్నానం చేయడం వలన ఈ మంచి బ్యాక్టీరియా కూడా నశించిపోయి చర్మం యొక్క రోగనిరోధక శక్తి తగ్గిపోతుంది. దీనివలన సులభంగా చర్మ వ్యాధుల నుండి బారిపడతారు. భోజనం చేసిన వెంటనే స్నానం చేయడం అనేది అత్యంత ప్రమాదకరమైన అలవాటు. ఇలా చేయటం వలన మన జీర్ణ వ్యవస్థ తీవ్రమైన ప్రభావం పడుతుంది. భోజనం చేశాక మన జీర్ణ క్రియ కోసం రక్తాన్ని కడుపు మరియు ప్రేగుల వైపు పంపిస్తుంది. అయితే భోజనం చేసిన వెంటనే స్నానం చేస్తే శరీరం యొక్క ఉష్ణోగ్రత నియంత్రించడానికి రక్తం చర్మం వైపు ప్రవహిస్తుంది. దీని వలన జీర్ణక్రియ వ్యవస్థకు అందవలసిన రక్త ప్రసరణ తగ్గిపోయి ఆహారం సరిగ్గా జీర్ణం కాదు. ఇది అజీర్తి, గ్యాస్, ఎసిడిటీ వంటి సమస్యలకు దారితీస్తుంది. ఈ అలవాటు దీర్ఘకాలం కొనసాగితే అది మన జీర్ణశక్తికి శాశ్వతంగా దెబ్బతీస్తుంది. కాబట్టి భోజనానికి స్నానానికి మధ్య కనీసం 2 గంటల వ్యవధి ఉండేలా చూసుకోవాలి. మన ఆయుష్ను కాపాడుకోవడానికి చాలా అవసరం. మన శరీరం ఒక అద్భుతమైన యంత్రం, కానీ దానికి కూడా కొన్ని నియమాలు ఉంటాయి. ముఖ్యంగా మలమూత్ర విసర్జన వంటి సహజమైన శారీరక క్రియలను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపుకోకూడదు. ఆయుర్వేదంలో దీనిని వేగధారణ అని అంటారు. ఇది అనేక రోగాలకు మూల కారణమని చెప్తారు. మల విసర్జనకు ఆపుకోవడం వలన శరీరంలోని వ్యర్థ పదార్థాలు మరియు విష పదార్థాలను తిరిగి రక్తంలో కలిసిపోతాయి. ఇది తలనొప్పి, కడుపు ఉబ్బరం, ఫైల్స్ మరియు దీర్ఘకాలంలో పెద్ద ప్రేగు క్యాన్సర్ వంటి భయంకరమైన వ్యాధులు దారితీస్తాయి. అలాగే మూత్రాన్ని ఆపుకోవటం వలన మూత్రాశయంలో బ్యాక్టీరియా పెరిగిపోయి యూరినరీ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఈ అలవాట్లు కిడ్నీలపై భారం పెంచి కిడ్నీలో రాళ్ళు ఏర్పడడానికి మరియు కిడ్నీ వైఫల్యానికి కూడా కారణం కావచ్చు. కాబట్టి మూత్రాన్ని ఆపుకోవడం ఎప్పుడూ కూడా మంచిది కాదు. ఆహారం మనకు ప్రాణశక్తి ఇస్తుంది, కానీ ఇదే ఆహారం మనల్ని అనారోగ్యం పాలు కాకుండా చేయగలదు. అతిగా తినడం అనేది మనల్ని మృత్యువుకు దగ్గర చేసే ఒక చెడ్డ అలవాటు. మన జీర్ణ వ్యవస్థ కూడా ఒక పరిమితి ఉంటుంది. దానికి మించి ఆహారం తీసుకుంటే అది జీర్ణం కాక శరీరంలోని ఆమ అనే విషార్థంగా మారుతుంది. ఈ ఆమ శరీరంలో అన్ని భాగాలకు వ్యాపించి కీళ్ళ నొప్పులు, చర్మ వ్యాధులు, మధుమేహం మరియు గుండె జబ్బులు వంటి దీర్ఘకాలిక సమస్యలు వస్తూ ఉంటాయి. అందుకే మన పెద్దలు అతి సర్వత్ర వర్జేయత్ అని చెప్పారు. అంటే దేనిలోనూ అతి పనికిరాదని అర్థం. ఆధునిక విజ్ఞానం కూడా ఇదే చెబుతుంది. అతిగా తినడం వలన ఉబ్బకాయం వస్తుంది. ఇది అధిక రక్తపోటు, కొలెస్ట్రాల్, టైప్ 2 డయాబెటిస్ మరియు అనేక రకాల క్యాన్సర్లకు దారితీస్తుంది. కాబట్టి ఎప్పుడు కడుపులో కొద్దిగా ఖాళీ ఉంచుకొని భోజనం ముగించడం ఆరోగ్యానికి ఎంతో శ్రేయస్కరం. అలాగే మనం ఆహారాన్ని తినే పద్ధతి కూడా చాలా చాలా ముఖ్యం. చాలామంది సమయం లేదని చెప్పి భోజనాన్ని గబగబ మింగేస్తూ ఉంటారు. ఇది చాలా పెద్ద తప్పు. మన జీర్ణక్రియ నోటి నుండే మొదలవుతుంది కాబట్టి ఆహారాన్ని బాగా నమిలి తినడం వలన లాలాజలంతో కలిసి అది సులభంగా జీర్ణమవుతుంది.